హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? చూడండి, కొమ్మలు గుచ్చా. ఇదిగండి ఎంత ఉందో చూడండి. ఇదిగో బెత్త మీద ఒక ఇది ఒక జాన పెరిగింది, జాన. ఇదిగండి ఈ అడ్డం వస్తున్నాయి. అంటే కొమ్మలు గుచ్చినా కూడా బ్రతుకుతాయి మందార కొమ్మలు అని చెప్తున్నా. చిన్న మొక్కలే పువ్వునిస్తుంటే ఎంత ఆనందం అండి. చూడండి ఈ పువ్వు చూడండి. ఇదిగండి ఇక్కడ ఒక కొమ్మ వచ్చిందా, ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది. ఇదిగండి ఇటు ఒక కొమ్మ. ఇది మొత్తంగా మొక్క ఒక జాన. కరెక్ట్గా పువ్వు తీసుకు పువ్వు తీసేస్తే జాన మొక్క. ఈ కొమ్మలు కట్ చేసినప్పుడు ఈ మొత్తం గుచ్చాను. ఇంకా నాలుగు బతికితే నేనే గబక్కన చిగుర్లు కనపడి కనపడినట్టుంటే గబక్కన బీకేసాను, పోయినాయి. దీంట్లో కూడా గుచ్చితే కొమ్మలు ఇదిగండి తీసి పడేసా. మళ్ళీ ఎండినట్టు వస్తాయి. ఇవన్నీ ఇట్లా గుచ్చేదాన్ని. అబ్బా అది సంగతి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇట్లా వస్తే ఇంక మీకు చూపించకుండా నేను ఎట్లా ఉంటాను చూడండి. ఒకటి ఈ చెట్టు చూపిస్తా ముందు. ఇది ఒక మొక్క, ఆ టబ్బు ఒకటి, ఆ టబ్బు ఒకటి, ఇది ఒకటి. ఇది చూడండి, ఇది ఒకటి, రెండు, మూడు. ఇదిగండి చూపిస్తా మీకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇదిగండి ఐదు, ఇదిగండి ఆరు, అది ఒకటి, ఏడు. ఈ మొక్క చూడండి, మొగ్గలు చూసుకోండి. ఒకటి, ఇక మొగ్గలు ఇక రెండు, ఇదొకటి, రేపు వస్తాయి ఇవి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అంటే ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు పూ ఐదు వచ్చినాయి, ఎనిమిది వచ్చినాయి. ఇదిగోండి అసలు ఇట్లా పూస్తుంటే ఎంత ఆనందం అండి అసలు.
ఈ మందారాలు, పింక్ మందారాలు, అక్కడ తెల్ల పువ్వు ఉంది. చూడండి, కొమ్మతో పెట్టుకున్నాను. అలా అక్కడ ఉంది ఆ చెట్టు, ఆ మొక్క ఇది అని చెప్పాను. ఇవాళ కోసేస్తా ఇది. అసలు పొద్దున్నే పైకి వస్తే ఏం ఆనందం ఇస్తాయండి మొక్కలు. చూడండి, ఇక్కడ చూడండి, ఈ మొక్కకి మూడు పూలు. kitchen వేస్ట్ వాటర్ ఇచ్చాను, ఆ వీడియో చూశారు మీరు. ఇచ్చిన తర్వాత ఐదో రోజు కరెక్ట్గా. అంటే అంతకుముందు పూయలేదంటే అంతకుముందు కూడా నేను ఇస్తూనే ఉన్నా కదా, ఏదో ఒకటి ఇస్తానే ఉన్నా కదా. అది ప్రతిదీ మీకు ప్రతి వీడియోలో చూపిస్తానే ఉన్నా. మొగ్గలు చూడండి, మొగ్గ చూస్తే ఎంత బాగుందో అసలుకి. చూడండి, రోజు మూడు నాలుగు రెండు వస్తూనే ఉన్నాయి. అది మన మల్లెమ్మలు చూడండి, మొగ్గలు చిగుర్లు వచ్చి మళ్ళీ చివర్లంతా మొగ్గలు. మీకు ఎప్పటికప్పుడే నేను చూపిస్తానే ఉన్నా. చూడండి ఎన్ని ఉంటున్నాయి. ఇదండి అసలు ప్రొద్దుటే వస్తే పైకి ఎంత ఆనందమో. ఈ పూలన్నీ కోస్తా ఇప్పుడు దేవుడికి పూజకి. చూడండి, అసలు ఎంత ఎనిమిది అయింది ఇప్పుడు, సైరన్ మోగుతుంది ఉదయం పూట ఎనిమిది. చూడండి, అబ్బా అబ్బా అబ్బా, రెడ్డు ముద్ద మందారం, పెద్ద పువ్వు, పెద్ద పువ్వు వస్తుంది. ఇది కొమ్మ నాటుకుంటే వచ్చింది, చిన్న కుండీలో ఉంటే మొన్న ఈ మధ్య రీపాటింగ్ చేశాను. ఇది మొన్న చెప్పాను కొమ్మలతో పెట్టుకున్నదని. ఇదేమో చిన్న ముద్ద మందార. సర్ప్రైజులు సర్ప్రైజులు. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.